తుని రాజా గ్రౌండ్లో దివ్యాంగులకు రాష్ట్రస్థాయి వాలీబాల్ పోటీలు నిర్వహించనున్నట్లు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డైరెక్టర్ బోడపాటి శివదత్ తెలిపారు. పారా వాలీబాల్ అసోసియేషన్ అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరించిన నేపథ్యంలో అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ పోటీలు తునిలో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
కాకినాడ జిల్లా తుని దివ్యాంగుల వాలీబాల్ పోటీలకు అంతా సహకరించాలని జనసేన పార్టీ నాయకులు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డైరెక్టర్ బోడపాటి శివదత్ పిలుపునిచ్చారు. పారా వాలీబాల్ అసోసియేషన్ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన నేపథ్యంలో సభ్యుల సహకారంతో తుని పట్టణంలో ఈ రాష్ట్ర స్థాయి పోటీలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో జరిగే ఈ రాష్ట్ర స్థాయి పోటీల్లో విజేతలకు బహుమతులు అందజేయడం జరుగుతుందన్నారు. శాసనమండలి సభ్యుడు యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్యే యనమల దివ్య పోటీల నిర్వహణకు సహకరిస్తామని హామీ ఇచ్చారన్నారు. అదేవిధంగా పట్టణ ప్రముఖులు Dadisetti Srinivas, city cable M D Chodisetti Trimurthy Swamy సహకారాన్ని అందించేందుకు ముందుకు వచ్చారన్నారు. రాష్ట్ర స్థాయిలో సుమారు నూట ఇరవై మంది క్రీడాకారులు ఈ పోటీల్లో పాల్గొంటారని తెలిపారు. ఉత్తమ ప్రతిభ కనబర్చిన వారిని జాతీయ పోటీలకు ఎంపిక చేయడం జరుగుతుందని వివరించారు. D Swaroop, C H Ganesh, J Santosh, B Govind, B Satyanarayana, B Venkataramu, Raju Bangari, Sunkar Sai, B Madhu, Surya, Surendra, Arun తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
Para volleyball association of Andhra Pradesh తరపున ఈ సంవత్సరం మన తుని రాజా గ్రౌండ్లో రేపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో fourth sitting state meet para volleyball state మీట్ని ఏర్పాటు చేసాం. ఈ అసోసియేషన్ తరపున ఈ కార్యక్రమం ఈ రెండు రోజులు కూడా అన్ని జిల్లాల్లో ఉన్న దివ్యాంగులు ప్లేయర్స్ అందరూ కూడా ఇక్కడికి విచ్చేస్తారు. అందులోంచి బాగా ఆడిన ప్లేయర్స్ని స్టేట్ టీంకి సెలెక్ట్ చేసి స్టేట్ మీట్కి స్టేట్ తరపున నేషనల్స్కి పంపిస్తాం. నేషనల్స్లో సెలెక్ట్ అయిన వారు ఆ పైన ఒలింపిక్స్కి వెళ్ళే అర్హత సాధిస్తారు. కనుక మేము చేసే ఈ ప్రయత్నంలో మరి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో, మరి అంగవైకల్యం అనేది శరీరానికి కానీ మనసుకు కాదు అని పెద్దలు చెప్పినట్టుగా ఈ దివ్యాంగులందరూ కూడా ఇందులో పెద్ద ఎత్తున భాగస్వాములై ఆడుతున్నటువంటి స్టేట్ మీట్ని మరి తుని రాజా గ్రౌండ్లో పెడుతున్నాం. దీనికి మరి మన స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీమతి యనమల దివ్య గారు, అలాగే స్థానిక సీనియర్ నాయకులు, అలాగే రాష్ట్ర స్థాయి నాయకులు గౌరవనీయులు శ్రీ యనమల రామకృష్ణ గారు దీనికి మనం తెలియపరచగానే ఆయన స్పందించి ఖచ్చితంగా దీనికి ముందుకు వస్తామని చెప్పి మనకు ఆయన ఆహ్వానించినప్పుడు వాళ్ళు కూడా వచ్చి దీనికి సహకరిస్తామని తెలియపరిచారు. అలాగే ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి దాడిశెట్టి శ్రీనివాస్ గారు, అలాగే చోడిశెట్టి త్రిమూర్తుల స్వామి గారు, అలాగే మరికొంతమంది అందరూ కూడా దీనికి ముందుగా ప్రోత్సహించి మాకు మద్దతుగా నిలబడ్డారు. అలాగే అందరూ కూడా ఇటు sports authority, district sports sports authority వారు కూడా దీనికి సహకరించి అన్ని విధాల పర్మిషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే స్థానికంగా ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్, అలాగే మీడియా వారు ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరిస్తున్నారు. సో ఈ ఈ- ఈ యొక్క అసోసియేషన్ గత లాస్ట్ మూడు సార్లు కూడా వివిధ ప్రాంతాల్లో టోర్నమెంట్స్ పెట్టి స్టేట్కి, నేషనల్స్కి పంపించడం జరి- జరిగింది స్టేట్ తరఫున. ఈసారి చాలా భారీగా చేస్తున్న ఈ కార్యక్రమంలో, ఈ అసోసియేషన్లో నేను కొత్తగా భాగస్వామిని, ఈ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా నియమించబడినందుకు, నేను పుట్టిన ప్రాంతం నుంచి ప్రారంభించాలన్న ఒక ఉద్దేశంతో అసోసియేషన్ని రిక్వెస్ట్ చేసి తుని నుంచి ఈ- ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఈ తునిలో జరగబోయే స్టేట్ మీట్కి మీరందరూ కూడా ఆ, సహకరించాలి. అలాగే నాతో పాటు వైస్ ప్రెసిడెంట్గా అంగా ప్రశాంతి గారు, అలాగే ఆ, ట్రెజరర్గా మన సంతోష్ గారు, అలాగే గణేష్ గారు, అలాగే స్వరూప్ గారు. సో ఇలాగా వీళ్ళందరూ కూడా కమిటీ సభ్యులు. అలాగే ఈ కార్యక్రమం జరుగుతున్న దానికి ఆ, తుని స్టేట్ మీట్ ఏదైతే జరుగుతుందో, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన స్టేట్ మీట్, ఈ టూ డేస్కి ఈవెంట్ ఆర్గనైజింగ్ చైర్మన్గా మన గోవింద్ గారిని కూడా నియమించడం జరిగింది. సో ఈ కార్యక్రమం చాలా అద్భుతమైన కార్యక్రమం. దీనికి ప్రతి ఒక్కరూ కూడా సహకరించి దీన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. Para volleyball association.